సో మనకి ఎక్స్సీఎం గారు ఇంటి ఆపోజిట్లో ఫైర్ ఇన్సిడెంట్ 5th జరిగింది. దాని మేరకు అంటే నాకు కూడా చాలామంది కాల్ చేస్తున్నారు. సో ఒక క్లారిటీ ఇచ్చేస్తామని చెప్పేసి. సో అంటే దీంట్లో ఏంటంటే మనం కొన్ని సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవ్వడం అన్నీ వినిపిస్తుందండి. ఏంటంటే నోటీస్ ఇచ్చాము, కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకే నోటీస్ ఇచ్చాము అలాగని న్యూసెస్ వస్తున్నాయి. అంటే జనరల్లీ ఏంటంటే మన నోటీసెస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత నోటీసు రెండు విషయానికి కోసం ఇవ్వడం జరిగింది. ఒకటి సీసీటీవీ ఫుటేజ్ మనకు కావాలని చెప్పేసి, రెండవది ఎనీ పర్సన్ అన్ఐడెంటిఫైడ్ పర్సన్ వాళ్ళకి తెలిసిన ఆ రోజు మీటింగ్ కూడా జరిగింది. యాక్చువల్లీ కౌన్సిలర్స్ మీటింగ్ జరిగింది విజయవాడ నుంచి. అప్పుడు వాళ్ళ దగ్గర వచ్చిన వాళ్ళు అక్కడ ఎవరెవరు వచ్చారు, బయటికి ఎవరు ఆ టైంకి ఉన్నారన్నది కొన్ని తెలుసుకోవడానికి కోసం మనం నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. దీంట్లో క్లారిటీ ఏంటంటే జనరలీ ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారంటే వాళ్ళు ఎవిడెన్స్తో పాటు జనరల్లీ ఇస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకరిని కొట్టారని చెప్పారంటే వాళ్ళకి సీసీటీవీ ఫుటేజ్ ఉంటాయి, వీడియో రికార్డింగ్ ఉంటాయి, వాయిస్ రికార్డింగ్ ఉంటాయి, డాక్యుమెంటేషన్ ప్రూఫ్ ఉంటాయి. ఏదైనా జనరలీ కంప్లైంట్ అడిషనల్ ఎవిడెన్స్తో పాటు మనకి కంప్లైంట్ ఇస్తారు, అది మనం ఎవిడెన్స్గా తీసుకుంటాము. బట్ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనకి అదర్ సీసీటీవీ ఫుటేజెస్లో మనకేమి క్లూజ్ దొరకకపోవడం వల్ల మనం ఎక్స్సీఎం గారి ఇంటిలో ఉన్న సీసీటీవీ కెమెరా ముందే ఉంది, ఆ రెండు కెమెరాలు దాంట్లో ఫీడ్ లోపలికి ఉంటాయి. ఆ ఫీడ్ మనకు ఉండదు కాబట్టి ఫీడ్ ఇవ్వండి, సో that మనకి మూమెంట్ అప్పుడు వెహికల్ అక్కడ ఏ వెహికల్ ఉంది, తర్వాత ఎవరు ఉన్నారు అనేది తెలుసుకోవడానికి కోసం మనము సీసీటీవీ ఫుటేజ్ అడగడం జరిగింది. It's a normal legal process. దాంట్లో మనకి జనరల్లీ ఎవరు కంప్లైంట్ ఇస్తారో వాళ్ళ దగ్గర ఎవిడెన్స్, ఇనఫ్ ఎవిడెన్స్ లేకపోతే మనం ఎవిడెన్స్ జనరల్లీ నోటీస్తో పాటు అడుగుతాము. That's very normal legal process. ఉన్నది ఏంటంటే it's high security zone actually. నేను ఎక్స్ఎం గారు ఉన్నారు కాబట్టి హై సెక్యూరిటీ జోన్. జస్ట్ మనం బెటర్ సెక్యూరిటీ కోసం వాళ్ళ ఎవరు ఉన్నారు మళ్ళీ అంటే అక్కడ అన్ఐడెంటిఫైడ్ పర్సన్ కానీ ఎవరైనా డౌట్ఫుల్ పర్సన్స్ కానీ ఉన్నారా అని ఐడెంటిఫై చేసుకోవడానికి కోసమే మనం అడగడం జరిగిందనమాట. ఇదే క్లారిటీ యాక్చువల్లీ. సో అది కొంతమంది నాకు కాల్ చేసి డౌట్ అడుగుతున్నారు. సో ఒకసారి క్లారిటీ ఇచ్చేస్తామంటే బెటర్ అని నాకు అనిపించింది. So that is the clarity అనమాట.
కేవలం సీసీ ఫుటేజ్ మాత్రమేనా, లేకపోతే ఆ రోజు ఎవరు వచ్చారు దానికి కూడా ఇచ్చారు?
దానికి కూడా ఇప్పుడు అన్ని దానిట్లో ఇప్పుడు ఆ రోజు ఎక్స్ఎం గారు ఇంటికి ఆపోజిట్లో కొన్ని వెహికల్స్ కూడా నిలబడుతున్నాయి. ఆ రోజు మీటింగ్ కూడా ఉంది, జరిగింది. So all angles, all possible angles ruled out చేయాలి కాబట్టి రెండు విషయాలు కూడా పర్సన్ ఐడెంటిఫై చేయడానికి, తర్వాత సీసీటీవీ ఫుటేజ్, రెండు సీసీటీవీ ఫుటేజ్ ఇచ్చారంటే రెండు మనకు కవర్ అవుతాయి యాక్చువల్లీ. దానికోసం
సార్, అదేమో హై సెక్యూరిటీ జోన్,
కానీ
కానీ అక్కడ చూస్తేనేమో చాలా మంది అక్కడికి వచ్చి గొడవ కూడా చేసుకున్నారు కూడా మనం చూసాం సార్. ఇది ఎట్లా సార్ దాన్ని?
ఆ హై సెక్యూరిటీ జోన్ అంటే దానికన్నా అంటే it's a common road కూడా కదా. యాక్చువల్లీ కామన్ రోడ్డు బందోబస్తు మనం ఆ పర్టికులర్ బందోబస్తు కేటగిరీ కన్నా బందోబస్తు అక్కడ ఉంటాయి యాక్చువల్లీ. సో ఆ జోన్ వరకు మనకి ఇస్తాం. ఇప్పుడు ఫైర్ యాక్సిడెంట్ ఎక్కడ జరిగింది? ఆ 200 మీటర్స్ అటువైపు జరిగింది రైట్ సైడ్, ఇది 70 మీటర్స్కి ఇటువైపు జరిగింది. బట్ అక్కడ ఉన్న ఫ్రంట్ కెమెరాలో ఆ 70 మీటర్స్కి దగ్గర ఉన్న వెహికల్స్ ఐడెంటిఫై అవుతాయనే ఉద్దేశంతో పాటు మనం అడగడం జరిగింది.
సార్, అక్కడ డమ్మీ కెమెరా అనేది బిగించారంటున్నారు. అది ఏం ప్రూఫ్ లేదు సార్. అక్కడ డమ్మీ కెమెరా బిగించాము అని ఏదో చెప్పారు సార్ వాళ్ళు.
నాకు అది తెలియదు, అది అందుకోసమే ఎవిడెన్స్ అడుగుతున్నాం అంతే. ఫీడ్
అదే సార్, అది బయట మేము పెట్టిన కెమెరాలు ఇది ప్రూఫ్ ఇవ్వమని మన వాళ్ళు అడిగినట్టు, అవి డమ్మీగా పెట్టామంటే అది రికార్డింగ్ ఏం లేదు.
నాకు అది వాళ్ళే చెప్పాలి, అది వాళ్ళే చెప్పాలి.
అది అదే బయట చూసారు సార్ మన వాళ్ళు చూసారా ఇది డమ్మీ కెమెరా లేకపోతే?
అంటే అంటే అది వాళ్ళు ఫీడ్ ఇచ్చినప్పుడే మనకు తెలుస్తాయి కదా. ఇప్పుడు ఆ కెమెరాలో చూసినప్పుడు మనకేమి తెలియదు, వాళ్ళు హార్డ్ డిస్క్ ఉంటాయి, దాని రికార్డ్ అవుతుంటాయి. అది మనకి ఇచ్చారంటేనే ఒక ఖచ్చితంగా డమ్మీ కెమెరాస్ ఉండడానికన్నా స్కోప్ తక్కువ. దాంట్లో సీసీ కెమెరాస్ పెట్టామంటేనే దాంట్లో ఖచ్చితంగా రికార్డ్ అవుతాయి. దానికోసమే అది పెట్టడం జరిగింది కాబట్టి ఫీడ్ ఉంటాయి అనేది మన కాన్ఫిడెన్స్.
దాని మీద ఏమన్నా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందా సార్? అంటే ఇది మినహాయిస్తే
ఇది ఇచ్చామంటే మనకు కొంచెం క్లూస్ దొరుకుతాయన్న కాన్ఫిడెన్స్ ఉంది. అది వాళ్ళు అంటే it's part of cooperation. ఎవరికైనా ఇప్పుడు కంప్లైంట్ ఉన్నప్పుడు వాళ్ళకి ఒక ఇష్యూ జరిగినప్పుడు ఇచ్చారంటేనే మనం ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ ప్రోగ్రెస్లో మన కాన్ఫిడెన్స్గా చెప్పగలుగుతాము, ఇన్సిడెంట్ కూడా ఫ్యూచర్లో ప్రివెంట్ చేయగలుగుతాము. కాబట్టి కోఆపరేషన్ ఉందంటే మనకు బాగుంటాయి. ఫుటేజ్ ఇచ్చారంటే it would be helpful.
Sir, మీ దగ్గర ఉన్న సమాచారం మేరకు మొత్తం అక్కడ ఆ రోజు ఎన్నిసార్లు ఫైర్ యాక్సిడెంట్ జరిగింది?
సార్ అక్కడ రెండుసార్లు జరిగింది, రెండుసార్లు జరిగింది. అక్కడ 3 o'clock ఒకటి, 7:30కి ఒకటి జరిగింది.
టైం ఏమన్నా ఇచ్చారు సార్ ఎన్ని రోజులు?
అంటే టైం జనరల్గా ఎప్పుడు ఇవ్వము అవసరం, అది ఏం లేదు, it's matter of 2 minutes అంతే. అక్కడ ఫీడ్ తీసేసి ఒక పెన్ డ్రైవ్లో ఇచ్చారంటే అయిపోతాయి అంతే. దానికి మించి అంటే వచ్చిందంటే మనకు క్లూస్ దొరుకుతాయి అంతే. వేరు ఇప్పుడు మా దాని ఎండ్ రూట్లో ఇంకొక 2-3 ఉన్నాయి కానీ జరిగిన ప్లేస్కి ఎగ్జాక్ట్గా కవర్ అవ్వట్లేదు. అంటే దానికి స్ట్రైట్గా మనకు కావాలి యాక్చువల్లీ. అక్కడ జరిగిందంటే ఎలాగా స్టార్ట్ అయింది అనేది మనకు కావాలి, దానికి మనకు స్ట్రైట్గా లేదు యాక్చువల్లీ. దానికని చెప్పేసి అక్కడ వెహికల్ ఎవరు ఉంది, అది వెహికల్ ఐడెంటిఫై చేసుకొని ఫర్దర్గా వాళ్ళతో పాటు మనం ఇన్వెస్టిగేట్ చేయాలంటే ఖచ్చితంగా అది మనకు కావాలి అన్నది.
అంటే ఏం లేదు సార్, ఎక్స్సీఎం కదా, అది సెన్సిటివ్ ఏరియా కదా, ఎవరు పడితే వాళ్ళు అక్కడికి వెళ్ళి గేట్ దగ్గరికి వెళ్ళి ధర్నా అంటే రోడ్డు ఉంది మూవ్ అయితే ఓకే, ఆ రోడ్డుని వెళ్తూ అక్కడ ఆగిపోయి ధర్నాలు చేయడం.
లేదు, గతంలో ఒకసారి బీజేపీ వాళ్ళు చేశారు, మనం ఆ రోజు కూడా మనం ప్రివెంటివ్ కస్టడీ తీసుకున్నాం. దాని తర్వాత అక్కడ వేరేం జరగట్లేదు, అదొకటే ఒక్కసారే జరిగింది.
సార్.
అది మన ఇన్వెస్టిగేషన్ లేకుండా చెప్పలేకపోతున్నాము. అదొకసారి ఉన్న వాళ్ళు ఉన్నారంటే ఒకసారి అక్కడ ఎవరు ఉన్నారన్న ప్రసెన్స్ ఉందంటే మనం కన్ఫర్మ్ చేయగలుగుతాం.
డిలే చేయకుండా పోలీసులు వస్తారు సార్.
అందుకే అంటే ఈ పర్టికులర్ ప్రాసెస్ని క్లారిటీ ఇవ్వాల్సిందికి ఇంత లేట్గా పిలవాల్సి వచ్చింది. అంటే నాకు ఇప్పుడు మంగళగిరి నుంచి కూడా కాల్ చేస్తున్నారు, అన్నీ కాల్ చేస్తూనే ఉన్నారు కాబట్టి ఒకసారి నేనే చేస్తామని చెప్పేసి పిలిపించాను. Thank you అందరూ ఈ లేట్ నైట్ వచ్చినది. Thank you so much.